హలో, నేను మిస్సెస్రావు. ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడు నల్లి లాంటి చిన్న కీటకం హడలెత్తిస్తూ ఉంది. అది కనుక కుడితే జ్వరం, అలాగే దగ్గు, జలుబు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. చావు అంచుల వరకు ఆ వైరస్ తీసుకెళ్తుంది. దాన్నే స్క్రబ్ టైఫస్ అంటున్నారు. స్క్రబ్ టైఫస్ అనేటువంటి వ్యాధి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వ్యాపిస్తూ ఉంది. విజయనగరం దగ్గర నుంచి ఎక్కువగా ప్రారంభమైంది. అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా వ్యాపించేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా అప్రమత్తత ప్రకటించారు. వైద్య ఆరోగ్య శాఖకు క్లియర్ కట్ ఆదేశాలను జారీ చేశారు. ఈ స్క్రబ్ టైఫస్ అనేటువంటి వ్యాధి ఎక్కడున్నా సరే ఇమీడియట్గా అలర్ట్ అయిపోయి రోగులను ఆదుకోవాలి. అది వ్యాప్తి చెందకుండా రాష్ట్ర వ్యాప్తంగా సోకకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు ఎప్పుడు కూడా. వర్షాకాలంలో ఎలాంటి వ్యాధులు వస్తాయి, సీజనల్ వ్యాధుల్ని ఏ విధంగా మనం అడ్డుకోవచ్చు, ఏ విధంగా సీజనల్ వ్యాధులకు పరిష్కారం చూపొచ్చు అనేది ఆయనకు అవగాహన ఉంటుంది. తుఫాన్లు వచ్చినప్పుడు ఏ విధంగా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలి, ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముందస్తుగా అనేది పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆయన. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మునుపెన్నడూ లేని విధంగా నల్లి లాంటి చిన్న కీటకం అది అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది. అది కనుక కుడితే చాలా ఇబ్బందులు పాలవ్వాల్సి వస్తుంది, మంచం పట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అప్రమత్తం చేయడంతో పాటు వైద్య రంగాన్ని కూడా అప్రమత్తం చేశారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ప్రజల్లో మాత్రం ఆందోళన ఎక్కువ అవుతుంది రోజు రోజుకు కూడా. ఎందుకంటే మృతుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఈ వైరస్ కాలంగా టైఫస్ వైరస్ సోకినటువంటి వాళ్ళు మృతి చెందుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మృతుల సంఖ్య కూడా పెరుగుతుంది. దాంతో ఆందోళన అయితే కనిపిస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి ఏంటి డేంజర్ సిగ్నల్ ఏంటి, దీనికి సంబంధించిన రిపోర్ట్ ఏంటి అనేది చూద్దాం. స్క్రబ్ టైఫస్ తీవ్రత ఉన్నటువంటి బ్యాక్టీరియా వ్యాధి. రాష్ట్రంలో ఏడు వందల ముప్పై ఆరు కేసులు నమోదు, అనధికారికంగా మరిన్ని పాజిటివ్లు. విజయనగరం, పల్నాడు జిల్లాలో వ్యాధి లక్షణాలతో ముగ్గురు మృతి. జ్వరం, నల్ల మచ్చలు ఉంటే జాగ్రత్త. ఇది విజయనగరంలో ప్రారంభమై పల్నాడు వరకు చేరింది ఈ వ్యాధి. అఫీషియల్గా ఏడు వందల ముప్పై ఆరు కేసులు ఐడెంటిఫై అయ్యి అన్అఫీషియల్గా ఇంకా చాలా ఉన్నాయి అనేది వైద్య ఆరోగ్య శాఖ భావిస్తూ ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముందస్తు జాగ్రత్త తీసుకోవాలని చెప్పి వైద్య ఆరోగ్య శాఖకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో స్క్రబ్ టైఫస్ జ్వరాల కలకలం సృష్టిస్తుంది. దాదాపు అన్ని జిల్లాల్లోనూ కేసులు నమోదవుతున్నాయి. ఆరోగ్య శాఖ లెక్కల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల ముప్పై ఆరు కేసులు నమోదయ్యాయి. కానీ అనధికారికంగా వీటి సంఖ్య వేలల్లో ఉండొచ్చని తెలుస్తుంది. బ్యాక్టీరియా సోకిన చిగ్గర్ మైట్ అనే నల్లిని పోలిన చిన్న కీటకం కుట్టడం ద్వారా వ్యాపించే ఈ ఇన్ఫెక్షన్ జ్వరాలకు ప్రధాన కారణమవుతుంది. ఇది చిగ్గర్ మైట్ అంట, ఇది దాని పేరు చిగ్గర్ మైట్. ఇది నల్లిని పోలినటువంటి చిన్న కీటకం. ఇది కనుక కుడితే డెఫినెట్గా జ్వరాలు పాలు పాలవుతున్నారు. వర్షాలు కురిసే సమయంలో దీని తీవ్రత అధికంగా ఉంటుంది. రాష్ట్రంలో గత రెండు మూడు ఏళ్ల నుంచి ఈ వ్యాధికి సంబంధించిన కేసులు నమోదవుతున్నా తొలిసారిగా ఈ ఏడాది మూడు మరణాలు నమోదయ్యాయి. విజయనగరం జిల్లాకు చెందిన ఓ మహిళతో పాటు పల్నాడు జిల్లాకు చెందిన ఇద్దరు మహిళలు వ్యాధి లక్షణాలతో మృతి చెందారు. కంగారు పడాల్సిన అవసరం లేదని ప్రభుత్వం, ఆరోగ్య శాఖ చెబుతున్నా పరిస్థితి ఆందోళనకరంగానే ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో ఐదు వందల డెబ్బై తొమ్మిది కేసులు నమోదు కాక రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల మూడు కేసులు వెలుగులోకి వచ్చాయి. ఈ ఏడాది నవంబర్ ముప్పై వరకు ఏడు వందల ముప్పై ఆరు కేసులను ఆరోగ్య శాఖ గుర్తించింది. ఇప్పటి వరకు కాకినాడ, చిత్తూరు, విశాఖ, కడప, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, విజయనగరం, గుంటూరు, తిరుపతి, శ్రీకాకుళం, అనకాపల్లి, అనంతపురం, అన్నమయ్య, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు జిల్లాల్లో కేసులు నమోదయ్యాయి. అంటే ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో కేసులు నమోదయ్యాయి. రాయలసీమలో, కోస్తాంధ్రలో, ఉత్తరాంధ్రలో, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కేసులు నమోదయ్యాయని చెప్పి చెప్పొచ్చు. నల్ల మచ్చలతో గుర్తింపు. కీలకం కుట్టిన చోట మచ్చ లేదా దద్దుర్లు ఉంటే జ్వరము, తలనొప్పితో పాటు కండరాల నొప్పులు ఉంటే స్క్రబ్ టైఫస్గా అనుమానించాలి. సో దీని లక్షణాలు ఏంటంటే, ఒకవేళ కుడితే కనుక ఆ కుట్టిన చోట నల్ల మచ్చ ఏర్పడుతుందట. ఈ నల్ల మచ్చ దగ్గర దద్దుర్లు వస్తాయి. దద్దుర్లు రావడంతో పాటు జ్వరము, తలనొప్పి కూడా వస్తే, కండరాల నొప్పులు, జలుబు, తలనొప్పి, కండరాల నొప్పులు కనుక వస్తే దాన్ని స్క్రబ్ టైఫస్గా అనుమానించాల్సిందే అని చెప్పుకుంటున్నారు. ఈ పురుగు కుట్టినప్పుడు దాని లాలాజలం ద్వారా ఓరియాంటియా సుట్సుగముషి అనే బ్యాక్టీరియా మనిషి రక్తంలోకి ప్రవేశించి ఇన్ఫెక్షన్ కారణమవుతుంది. సో లాలాజలం ద్వారా కుట్టిన తర్వాత దాని లాలాజలం లోపలికి వెళ్తుందంట, మనిషి రక్తంలోకి వెళ్ళి అది ఇన్ఫెక్షన్ కారణమవుతుంది. దట్టమైనటువంటి చెట్లు, వ్యవసాయ భూముల పక్కనే నివసించే వారిపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అధికంగా రాత్రి సమయాల్లో ఈ పురుగులను మనుషులను ఈ పురుగులు మనుషులను కుడుతుంటాయి. వ్యాధి నిరోధక నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారికి, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారిపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సకాలంలో గుర్తించి చికిత్స అందించకపోతే ఊపిరితిత్తులు, వెన్నుముక, కిడ్నీలు, మెదడు, కాలేయం, ఇతర అవయవాలపైన ప్రభావం చూపిస్తుంది. క్రమంగా రోగి కోమాలోకి వెళ్ళే ప్రమాదం ఉంది.
పిహెచ్సిలు, ఇతర ఆసుపత్రుల వైద్యుల సిఫారసులతో వచ్చిన రోగుల నుంచి సేకరించిన రక్త నమూనాలను బోధన ఆసుపత్రులు, జిల్లా పబ్లిక్ హెల్త్ ల్యాబొరేటరీలో పరీక్షిస్తున్నాయి. సో కాబట్టి ఈ వ్యాధి కనుక సోకితే కాలేయాన్ని, మెదడుని, కీలకమైన కిడ్నీల్ని, ఎన్నుముక మీద, ఊపిరితిత్తుల మీద ఎఫెక్ట్ ఉంటుంది. లాస్ట్కి కోమాలోకి తీసుకెళ్తుందంట. అంత డేంజర్ ఇది. ఈ ఆరు నెలల అప్రమత్తం. స్క్రబ్ టైఫస్ కీటకాల తాకిడి ఆగస్టు నుంచి ఫిబ్రవరి మధ్య ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో ఇన్ఫెక్షన్లు సోకే అవకాశం ఉన్నందున అందరూ అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇది అంటువ్యాధి కాదని చెప్తున్నారు. తగిన జాగ్రత్తలు తీసుకుంటే స్క్రబ్ టైఫస్ జ్వరాల వల్ల ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొంటున్నారు. ఇది కూడా సాధారణ జ్వరం లాంటిదేనని, జ్వరం బారిన పడిన మూడు రోజుల వరకు తగ్గకపోతే రక్త పరీక్షల ద్వారా ఈ వ్యాధి బయటపడుతుంది. శరీరంపై చిన్న నల్ల మచ్చ కనిపించిన తర్వాత జ్వరం వస్తే స్క్రబ్ టైఫస్ అనుమానించాలి. కొన్ని కేసుల్లో నల్ల మచ్చ కనిపించకపోయినా, జ్వర లక్షణాలు కనిపించినా మూడు రోజుల తర్వాత ఖచ్చితంగా పరీక్షలు చేయించుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. పద్దెనిమిది వందల తొంభైలో జపాన్లో తొలిసారి ఈ జ్వరాలను గుర్తించారు. అప్పటి నుంచి కేసులు నమోదవుతూ వస్తున్నాయి. కానీ మరణాలు మాత్రం పెద్దగా సంభవించలేదు. తాజాగా ముగ్గురి మృతి చెందడం ఆరోగ్య శాఖ ఆందోళన కలిగిస్తుంది. ప్రజలు ఈ వైరస్ బారిన పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. పాత మంచాలు, పరుపులు, దిండ్లు వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవాలి. నివాసం ఉండే చోట పందులు, ఎలుకలు సంచారం తక్కువగా ఉండేలా చూసుకోవాలి. తడి నేలలు, పొలాలు, పశువుల పాకల్లో పనిచేసేవారు అప్రమత్తంగా ఉండాలి. పొలం పనులకు వెళ్ళేవారు రబ్బరుతో తయారు చేసిన బూట్లు ధరించాలి. పిల్లలకు కాళ్ళు, చేతులు కప్పి ఉంచేలా దుస్తులు వేయాలి. ఇది పల్నాడులో స్క్రబ్ టైఫస్ కలకలం. సో పల్నాడు జిల్లాలో రెండు కేసులు నమోదయ్యాయి, మరణాలు కూడా నమోదయ్యాయి. మృతుల సంఖ్య సేకరించిన మృతుల నుంచి సేకరించిన రక్త నమూనాను పరిశీలించగా స్క్రబ్ టైఫస్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు డిఎంహెచ్ఓ డాక్టర్ రవి తెలిపారు. ముప్పాళ్ళ మండలం రుద్రవరం గ్రామానికి చెందినటువంటి జ్యోతి ఇరవై సంవత్సరాలు, రాజుపాలెం ఆర్ఆర్ కాలేజీ చెందిన నాగమ్మ అరవై రెండు సంవత్సరాలు పొలం పొలం చేస్తుండగా ఏదో పురుగు కుట్టిందని, ఆ తర్వాత జ్వరం, ఒంటి నొప్పులతో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి చికిత్స పొందుతూ ఇరవై రోజుల క్రితం మృతి చెందారని వైద్యులు చెబుతున్నారు. ఇదే వ్యాధి లక్షణాలతో రాజుపాలెం మండలంలో కొత్తూరుకు చెందిన సాలమ్మ అనే మహిళ చికిత్స పొందారు. ఈ నేపథ్యంలో రాజుపాలెం మండలం కొత్తూరు, రాజుపాలెం, రుద్రవరంలో ప్రభుత్వ వైద్యులు, ఈ సిబ్బంది సర్వే నిర్వహించారు. జ్వరంతో ఉన్న వారి నుంచే రక్త నమూనాలు సేకరించి పరీక్షల కోసం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. స్క్రబ్ టైఫస్ ప్రాణాంతకం కాదని డాక్టర్ చెప్తున్నారు. పొలంలో పనిచేసే సమయంలో పురుగులు కుట్టినట్లు అనిపిస్తే వెంటనే వైద్యులు సంప్రదించాలి. ఇది వైద్యులు అయితే ప్రాణాంతకం కాదని చెప్తున్నారు. కానీ ఈ టైఫస్ అనేటువంటి వ్యాధి కనుక సోకితే జ్వరం రావటం, తలనొప్పి, కండరాలు నొప్పులు ఇవన్నీ రావటం జరుగుతుంది. ఒకసారి పాజిటివ్ కనుక నిర్ధారణ అయితే మాత్రం వెంటనే వైద్యుల దగ్గరికి వెళ్ళకపోతే మాత్రం ప్రాణాంతకం అని చెప్పి మాత్రం చెప్తున్నారు. ఇప్పటికైతే ప్రాథమిక దశలో ఉంది. ప్రాథమిక దశలో ఉన్నటువంటి ఈ వ్యాధిని మనం అరికట్టాలి. వ్యాధి రాకుండా ఉండాలంటే కనుక పరిశుభ్రమైనటువంటి ప్రాంతాల్లో ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. ప్రధానంగా వ్యవసాయ భూముల్లోకి వెళ్ళేటువంటి వాళ్ళు కొంచెం రబ్బరు తొడిగినటువంటి సాక్స్లు ఇలాంటివి కనుక వేసుకొని జాగ్రత్తలు తీసుకుంటే మేలని చెప్పి వైద్యులు చెప్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ఈ జ్వరాల బారి నుంచి బయటపడాలి అని కోరుకుందాం. Thank you.